Welcome to MANATV. స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మిగనూరు మున్సిపల్ అధికారులతో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రజలకు ఉచిత ఇసుక పంపిణీపై చర్చించారు. పురవీధుల్లో కుక్కల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలతో పాటు పశువుల పరిరక్షణకు చేపట్టాల్సిన జాగ్రత్తలను సూచించారు. పడిపోయే దశలో ఉన్న విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైట్లను పునరుద్ధరించాలని ఆదేశించారు. నీటి సరఫరా మరియు కొత్త నీటి పైప్ లైన్స్ కనెక్షన్స్ పై చర్చించి పట్టణంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సంబంధిత అధికారులను కోరారు. ఎమ్మిగనూరులో గతంలో పేదలకు ఇచ్చిన స్థలాలు పేద ప్రజలకే చెందే విధంగా కార్యాచరణ చేపడతామని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో ఉచిత ఇసుక ఏదైతే ఉందో ఆ ఇసుక విధానం, గత ప్రభుత్వంలో ఇసుక బంగారం కంటే విపరీతమైనటువంటి ధరలో కొందరి వ్యక్తుల చేతుల్లోనే ఉండి ఇష్టారాజ్యంగా ఇసుకను దోపిడీ చేయడం జరిగింది. మరి దాన్ని సరళతరం చేస్తూ ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏదైతే కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలకే ఈరోజు ఇసుక విధానాన్ని రీచ్ దగ్గర ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చిన రీచ్ దగ్గర పోతే ట్యాక్సెస్ రూపకంగా కట్టేటువంటి దాంట్లో ఈ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కూడా ఏ స్థాయిలో ఏ కారణంగా కట్టాలంటే కూడా ఎక్స్ ఎక్స్కవేషన్ కాస్ట్ ఎక్స్కవేషన్ కాస్ట్ వచ్చి ఎనభై రూపాయలు. అదే రకంగా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ సేల్ పాయింట్లో అక్కడి నుంచి అరవై ఆరు రూపాయలు, లోడింగ్ కాస్ట్ ముప్పై రూపాయలు, అదే రకంగా అడ్మిన్ కాస్ట్ అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పర్యవేక్షించేటువంటి వాళ్ళ దాంట్లో ముప్పై ఇరవై రూపాయలు, టోటల్గా జిఎస్టీ పద్దెనిమిది percent, total cost of operation ఇవన్నీ చూసుకుంటే స్టాట్యుటరీ ట్యాక్సెస్ కింద అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిఎంఎఫ్ ఫీ కానీ, మెరిట్ ఫీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే IT కానీ, ఇలా రకరకాలుగా డిపార్ట్మెంట్ కట్టే ఫీలన్నీ కలుపుకుంటే అది ఎనభై ఎనిమిది రూపాయలు. ఇవన్నీ కలిపి కూడితే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. అంటే ప్రతి ఒక్క వినియోగదారుడికి ఈ రకమైన కాస్ట్లతో ఈరోజు ప్రభుత్వం స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించి ఎక్కడైతే మనకు రీచ్ ఉందో ఆ రీచ్లో పోయినప్పుడు మీరు ఈ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కట్టి డిపార్ట్మెంట్ ఇచ్చే చలానా ఇస్తే ట్రాన్స్పోర్టేషన్ని ఇబ్బంది కాకుండా ఏ ట్రాక్టర్ని కానీ ఏ లారీని కానీ ఏదైనా కానీ తీసుకునేటువంటి, అది కూడా ఏంటి లిమిట్ ఇరవై టన్నులు మాత్రమే.
ఇరవై టన్నులు per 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 person per head. So ఇది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తీసుకున్న నిర్ణయం కూడా ఇది సెప్టెంబరు అక్టోబర్ వరకు మళ్ళీ రివైవ్ కూడా చేయడం జరుగుతుంది పాలసీలో. దీంట్లో భాగంగా కొందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏంటంటే గత ప్రభుత్వంలో విపరీతంగా రేట్లు ఏదైతే ఇసుక దోపిడీతోటి కొందరు వ్యక్తులు చేసిన దోపిడీ వల్ల రేట్లు పెరిగి ఇసుక లభ్యత అనేది లేదు. కానీ ఇప్పుడు చేసే పని ఏమిరా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో ఆ ట్రాన్స్పోర్టేషన్ వినియోగదారుడి చేతిలో ఉంటుంది. ఇక్కడ కేవలం ఇసుక రీచ్ డిస్టెన్స్ని బట్టి కాస్ట్ పెరుగుతుంది. దురదృష్టవశాత్తు ఏమంటే ఇక్కడ మన ప్రాంతంలో ఇటు మంత్రాలయ నియోజకవర్గం కౌతాళంలో కానీ ఎక్కడైతే అక్కడే రీచ్లు ఉన్నాయి తప్ప ఎమ్మిగనూరు కానీ ఇటుపక్క ప్రాంతంలో రీచ్లు లేవు. ఇక్కడ ప్రజలు ఒక అపోహలో ఉన్నారు ఏంటంటే పొరపాటుగా ఏదైతే మనకు ఈ రీచ్ అన్నీ కూడా ఇసుక విధానం ఫ్రీ అన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడా రీచ్ పర్మిషన్ లేని చోట పోయి ఇసుక తెచ్చుకోవడం ఒక తప్పైతే, రెండోది ఇసుక రీచ్ ఉన్న చోట కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మనం గవర్నమెంట్ కట్టేటువంటి నేను చెప్పినటువంటి ఫీజులు, ట్యాక్స్. ఇది కాక మనకు పడేటువంటి ఖర్చు ఏమిరా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు. ఇప్పుడు కౌతాళం నుంచి మా ఇంటి వరకు ఇసుక తెచ్చుకోవాలంటే ఇది ప్రభుత్వం చేసేది కాదు, ఇది ఉచితంగా మూడు వందల ముప్పై ఐదు రూపాయలకు ప్రభుత్వం చేస్తే మీరు ట్రాక్టర్లోగా లారీనా ఏదైతే మీరు బాడుగ పెట్టుకొని పోతారో ఆ ట్రాన్స్పోర్టేషన్ డిస్టెన్స్ ఖర్చు మన మీద పడేది. కాబట్టి ఇది స్పష్టంగా నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఇది అద్భుతమైనటువంటి నిర్ణయం. ఆదాయ వనరులను చూడకుండా, ఆర్థిక కష్టాలున్నా కూడా చూడకుండా ముఖ్యమంత్రి గారు ప్రతి సామాన్య పౌరుడికి, పేదవాడికి, రైతులకు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది కలగకుండా గతంలో ఇసుక మీద చేసిన దోపిడీని ఏదైతే దాని మీద చర్యలు తీసుకుంటూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంలో మరొక్కసారి చెప్తున్నా, ట్రాన్స్పోర్టేషన్ ముఖ్యంగా ఎక్కడి నుంచి అయితే మీరు మీ సొంత వెహికల్, కొంతమంది ఎద్దుల బండి పెట్టుకోవచ్చు, కొంతమంది ట్రాక్టర్లు పెట్టుకోవచ్చు, కొంతమంది లారీ పెట్టుకోవచ్చు. ఈ కాస్ట్ ఏదైతే ఉందో డిస్టెన్స్కి మీరు పెట్టుకునే వాహనం బట్టి అక్కడ పడతా ఉంది తప్ప ఏదో తగ్గలేదు అదే రేటే ఉంది అని ఒక దుష్ప్రచారం చేసేటువంటి కొందరు వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు. మీ హయాంలో అసలు ఇసుక అనేదే కనిపించలేదు. ఇసుక ఎవరి చేతిలోకి పోయింది, ఎవరి నోట్లోకి పోయింది, ఎవరి కడుపులోకి పోయింది ఎత్తుకునే పరిస్థితి. ఏకంగా మొత్తం సర్వం నాశనం చేసి గుడిని గుడి లింగాన్ని కూడా మింగేసి పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఆకాశాన్ని చూసే పరిస్థితి తెచ్చిన ఘనత మీ ప్రభుత్వానిది గతంలో. ఇప్పుడు దాన్ని సరళీకృతం చేసి ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఇది కూడా తాత్కాలికంగా మళ్ళీ, ఎందుకంటే దీంట్లో కూడా ఏదన్నా క్షేత్రస్థాయిలో ఏదన్నా ఇంకా కూడా సరళీకృతం చేయడానికి అవకాశాలుంటే దీన్ని సెప్టెంబర్ వరకు ఈ యొక్క జీవోని అక్టోబర్ వరకు అంటే దగ్గర దగ్గర ఓ రెండు మూడు నెలల్లో దాని మీద కూడా మార్పులు చేర్పులు కూడా మళ్ళా ప్రభుత్వం ఏదైతే ప్రజల దగ్గర నుంచి ఒక ఒపీనియన్ వివిధ వర్గాల నుంచి కూడా తీసుకొని దాన్ని కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తెలియజేస్తున్నా. ఒకటి. రెండు, తాగడానికి ఏదైతే నీళ్లుందో స్కీమ్ ఉందో గతంలో ఏఏబి కింద వన్ ఫార్టీ సిక్స్ క్రోర్స్ నేను ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారుగా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఆ రోజు ఏఏబి ఏఏబి ద్వారా నూట నలభై ఆరు కోట్లు శాశ్వత త్రాగునీరు ఇరవై నాలుగు గంటలు ఇంటింటికి ఇచ్చే నీళ్లు ఇచ్చేటువంటి ఆ స్కీమును తీసుకుని వస్తే, ఈరోజు హాస్యాస్పదం ఏమంటే ఎమ్మిగనూరుకు నీళ్లు ఇస్తామని చెప్పి గాజులు తిన్న ప్రాజెక్టులో ఒక మీటర్ హైట్ పెంచుతామని చెప్పి ఎమ్మిగనూరు పేరు వాడి ఒక్క చుక్క కూడా నీళ్ళని తేకుండా వచ్చేటువంటి నీళ్ళను కూడా ఆ ప్రాజెక్ట్ని చంపేసి ఈరోజు గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాన్ని మళ్ళీ ఈరోజు సరిదిద్దుతూ ఆ ఏఏబి ప్రాజెక్ట్ని ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడే ఎస్సీ పబ్లిక్ హెల్త్ వారందరూ కూడా వారి టీం అందరూ కూడా రావడం, రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మళ్ళీ ప్రతిపాదన పెట్టి పంపాం. మళ్ళీ ఆ ప్రాజెక్ట్ కావాలా, ఆ ప్రాజెక్టు చేయాలని కొన్ని ఎస్ఎస్ఏ ఏదైతే లేటెస్ట్గా ఉన్నటువంటి రేట్లు పెంచి అడుగుతున్నారు, వాటికి కూడా ప్రతిపాదనల్ని పంపడం జరిగింది. రేపు రానున్న నెల రోజుల లోపల సెంట్రల్ గవర్నమెంట్తో రాష్ట్ర గవర్నమెంట్ చెప్పేటువంటి నిర్ణయాన్ని బట్టి తదు చర్యలు కూడా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. నేను నా ఉద్దేశం ఏంటంటే, మూడోది, గత ప్రజల డబ్బులని కేవలం కక్షలకు, కార్పణ్యాలకు, కేవలం ఏదైతే వాళ్ళ ఉన్నటువంటి సొంత అజెండాలకు ప్రజావేదికను కూల్చి ప్రభుత్వాన్ని ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. మరి ఈరోజు జవాబుదారీతనంతో ఉండే ప్రభుత్వంగా నేను ఉదాహరణ చెప్తున్నా. ఇక్కడ ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అప్పటి శాసనసభ్యులు కేశవరెడ్డి గారు ఒక ప్రాజెక్ట్ ఏదో తెచ్చుకున్నారు. ఏంటిది, ఎక్కడి నుంచి తెర్నేకల్లుకు పోయే బ్రిడ్జ్. అంటే ఈ ప్రాంతానికి ఒక చుక్క నీళ్లు లేదు, సాగునీరు లేదు. ఆ ప్రాజెక్టు ముఖ్యమంత్రి గారి దగ్గర ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ ఇటువంటి పెద్ద ప్రాజెక్టు తెచ్చుకోకుండా ఏ ఇరవై ముప్పై కోట్లతో తెర్నేకల్లుకు బ్రిడ్జ్ అడిగాడు ఆయన. కానీ ఇప్పుడు ఆ ముప్పై ఏడు నలభై ఏడు కోట్లు కూడా మేము ప్రజాధనాన్ని సంబంధించినటువంటి విషయం, దాన్ని వృధా కాకుండా కొనసాగిస్తాం. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ప్రజావేదికను కూల్చినట్టు కేశవరెడ్డి గారు తెచ్చారని చెప్పి పనులు ఆపే విధానము ఈ ప్రభుత్వానికి ఉండదు. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాధనాన్ని, పబ్లిక్ మనీని ఏదైతే ఉందో దాన్ని వృధా కాకుండా అభివృద్ధిని కొనసాగించాలా. రాజకీయము అధికారం శాశ్వతం కాదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో ఆ పనులన్నీ ఏ ఒక్క రూపాయిని కూడా వెనక్కి పోనీయకుండా, ఒక్క రూపాయిని కూడా వెనక్కి పోనీయకుండా ఏదైతే మంచి జరుగుతుందో ఆ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
కాలనీ, మిలిటరీ కాలనీ గతంలో బివి మోహన్ రెడ్డి గారు పట్టాలు పంచారు.
అవును అవును
దాన్ని సొంతంగా కొందరు అధికారులు, కొంతమంది నాయకులు వెంచర్ల మాదిరిగా దాన్ని తో తోలడము, నిరుపేద పట్టాలని అంటే గ్రామీణులకంత వ్యాపారం మాదిరిగా చేస్తున్నారు. దానిపైన ఏమైనా చర్య తీసుకుంటారు?
నేను హండ్రెడ్ పర్సెంట్ గతంలో ఏదైతే ఈ భూ మాఫియా కానీ, ఎవరైతే ఈ మాఫియాలో ఉన్నటువంటి వాళ్ళు కేవలం అధికారుల పేర్లు, ప్రభుత్వం పేర్లు చెప్పుకుంటూ దోపిడీ చేసేటువంటి పరిస్థితులు ఎవరు ఉన్నా కానీ క్షమించే పరిస్థితి లేదు. నేను గతంలో కూడా చెప్పాను, అది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాలు, ప్రజలకు సంబంధించిన ఆస్తి. నేను కూడా ఎలక్షన్లలో ప్రతి ఒక్కరికి చెప్పింది, ఎవరికైతే స్థలము లేదో వారికి స్థలాన్ని చూపించి స్థలం ఉంటే స్థలం ఇస్తాం, లేకపోతే ఇల్లు ఇస్తామని చెప్పడం జరిగింది. గతంలో టిడ్కో హౌసెస్ కూడా ప్రత్యేకంగా పేదల కోసమే దాదాపు ఎనిమిది వేల ఇల్లు మనం చేయడం జరిగింది. దాంట్లో మైనారిటీ కాలనీలో ఒకటి దాదాపు మూడు నుంచి నాలుగు వేలు, శివన్న నగర్లో ఐదు వేలు. ఆ రోజు కూడా ప్రభుత్వం కేవలం ఒకటిన్నర సెంట్ ఇవ్వాలని చెప్పి మాయ చూపుతూ మేమిచ్చిన పట్టాలని చీల్చి ఒకటిన్నర సెంట్ ఒకటిన్నర సెంట్ అంటే కూడా నేను హైకోర్టుకు పోయి ఆపడం జరిగింది. ఆ రోజు నేనే ఉన్నాను ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము ఆ రోజు ఆపితే కూడా బుల్డోజర్లు పెట్టి పేదల మీద కక్షతో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ శాసనసభ్యులు కానీ ఆ రోజు కేవలం కూల్చడం జరిగింది. నేను మరొకసారి చెప్తున్నా, పేదల ఆస్తి, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆస్తి, తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు ఇచ్చిన పట్టాలు, దాని మీద ప్రత్యేక కార్యాచరణ పెడతాం. ఎవరైనా ఎటువంటి స్థాయిలో ఎవరైనా కానీ ఆ పట్టాల జోలికి పోయినా, ఎమ్మిగనూరు టౌన్లో భూముల జోలికి పోయినా వాటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం. అదే రకంగా న్యాయంగా జరిగేటట్టుగా, ప్రజలకు చెందేటట్టుగా, ఎవరైతే అర్హత ఉంది పట్టా ఉన్నటువంటి వాళ్ళకే చెందే విధంగా చేస్తాం.
సార్ ఇంకోటి సార్, నందవరం మండలంలో నదీ ప్రవాహ ప్రాంతం దగ్గర ఇసుక అక్రమంగా తీసుకుని వచ్చి టీడీపీ నాయకులు అమ్ముతున్నారని చెప్పేసి వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు సార్. దాని
టీడీపీ నాయకులు అమ్ముతున్నారంటే ఎక్కడి నుంచి అమ్ముతున్నారు?
నదీ ప్రవాహ ప్రాంతం నుంచి తీసుకుని వచ్చి వాళ్ళు అమ్ముకుంటున్నారు.
నదీ ప్రవాహ ప్రాంతం అంటే ఎక్కడ?
నాగలదిన్నె పెద్ద కొత్తిరెడ్డి సర్వీస్ అన్నారు.
నాగల్దిన్నెలో. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గమ్మత్తు ఏమంటే, ఈ ఊర్లో ఇసుకే పనికిరాదు, రీచే ఇయ్యము. అసలు ఇక్కడ నాగల్దిన్నెలో ఇసుకని అదే రకంగా ఖైరవాడలో ఉన్నటువంటి ప్రాంతాన్ని రీచ్ పెట్టమని నేను రిక్వెస్ట్ చేస్తే కూడా ఇప్పుడే ఎండి మైనింగ్ వచ్చి అక్కడ ఆ పనికే రాదని చెప్పిన చోట ఇరవై ఐదు రోజులు మేము అధికారంలోకి వచ్చి ఎక్కడి నుంచి తీస్తాం ఇసుక, ఏ రకంగా తీస్తాం? ఈరోజు కేవలం మసిపూసి అదేదో అంటారు మాటలు అన్నట్టుగా ఎవరు చేశారు ఏం చేసిన ఆరోపణ దాదాపు దోపిడీ చేసింది మీరు. ఇక్కడ సాక్ష్యాలు లేకుండా ఊరికేదో అన్నామని చెప్పి వచ్చి దాని ఏదో పూసుకోవడానికి మేము సిద్ధంగా లేము. మీరు ఏదైనా ఉంటే చెప్పండి, నిరూపించండి. ఎవడో ఏదో పనికిమాలినోడు మాటలు మాట్లాడి నాలుగు రాతలు రాస్తే కాదు, ఫలానా వ్యక్తి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది. ఈరోజు ఆరోపణ చేసే ముందర ఎట్లా ఉండాలంటే, ఈరోజు మళ్ళీ క్లియర్గా నేనే చెప్తున్నా, ఇసుకని ఫ్రీ చేశాక అసలు మీరు ఇసుక గురించి ఈరోజు మా ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాలని మేము చెప్తా అంటే ఎక్కడి నుంచి దోపిడీ జరుగుద్ది? నిన్నటి వరకు జరిగింది దోపిడీ అంటున్నారు, ఎక్కడ జరిగింది, ఎక్కడ జరిగింది, ఎక్కడి నుంచి జరిగింది, ఎవరు చేశారు? తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారంటే అసలు మా దగ్గర రీచ్లే లేవు, మా దగ్గర సోర్సే లేనప్పుడు ఎక్కడి నుంచి తీసుకెళ్తారు?
వాళ్ళు విమర్శిస్తున్నారు సార్.
విమర్శిస్తారు మామూలే, విమర్శించేది ఏమి లేదు కదా.
మీరు కట్టిన ప్యాలెస్లు ఉన్నాయి. కర్నూలులో ఒక ప్యాలెస్ ఉంది, విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ ఉంది. ఈ ప్యాలెస్లన్నీ దేంతో కొట్టారు? ఈ ఇసుక కొట్టేసింది ఇసుకే. వీళ్ళు చేసిన ఇసుక మొత్తం దోపిడీ చేసి ప్రజా డబ్బును దుర్వినియోగం చేసి ఇష్టం వచ్చినట్టు ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. ప్రజలకు చేసి సేవ చేసే భాగ్యం మాకు కల్పించినప్పుడు మంచి పనులు చేసేటప్పుడు సహకరించాలా? మీరు చేసిన దోపిడీని కలలో ఊహించుకుంటున్నారు ఏదో మేము చేయబోతున్నామని. ఆ ఈ ప్రభుత్వంలో మా అధినాయకుడు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఈ ప్రభుత్వం కానీ ఇటువంటి చర్యల్ని ఎప్పుడు హర్షించదు. రెండో విషయం ఏమంటే, ఎమ్మిగనూరులో నేను తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ మీరు ఇసుక సంబంధించినటువంటి వివరాలు మీరు ఇవ్వండి, పలానా వ్యక్తి చేస్తున్నాడని చెప్పండి. ఊరికే మాట్లాడితే అధికారంలో మేమున్నామని చెప్పడం కాదు. ఈ రోజుకి నిన్న నేను ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, నందవరంలో వేరే వేరే వాళ్ళు ఎవరో చేస్తున్నారంట, ఏం సంగతి వివరాలు తీసని చెప్పి. మీరు అధికారుల ముసుగులో కొంతమంది కలిసి చేస్తే వాళ్ళకు కూడా శిక్ష తప్పదు.
ఓకే.